మన ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ స్టార్ Mahesh babu గుంటూరు కారం సినిమా ఎపిక్ రిలీజ్ అయితే సొంతం చేసుకుంది.
హారిక
హారిక హాసిని బ్యానర్ వాళ్ళు సూపర్ స్టార్ Mahesh babu ఫ్యాన్స్ కోసం గుంటూరు కారం సినిమాని ఏ ఒక్క విషయంలో కూడా తగ్గకుండా చూసుకుంటున్నారు. ముఖ్యంగా యూఎస్ఏ బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ స్టార్ Mahesh babu మరియు Trivikram కాంబినేషన్ కి ఒక రేంజ్ అయితే ఉంది. ఈ బ్లాక్ బస్టర్ కాంబినేషన్ లో ఆ రేంజ్ కి తగ్గట్టుగానే ఈ సినిమా దిమ్మ తిరిగే రికార్డ్ అయితే క్రియేట్ చేసింది.
ఈ గుంది
గుంటూరు కారం సినిమా యూఎస్ఏ బాక్స్ ఆఫీస్ దగ్గర త్రిబుల్ ఆర్ మరియు సలార్ రికార్డుల్ని బ్రేక్ చేసి యూఎస్ఏ బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రీమియర్ షోల విషయంలో 6,000కు పైగా ప్రీమియర్స్ అయితే సొంతం చేసుకుంది.
కేవలం
కేవలం ఒక్క ప్రీమియర్స్ తోనే ఈ సినిమా త్రిబుల్ ఆర్ మరియు సలార్ రికార్డుల్ని బ్రేక్ చేసింది.
అంతేకాకుండా
అంతేకాకుండా సెన్సార్ వాళ్ళు కూడా ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ రివ్యూ అయితే ఇచ్చేశారు. రీసెంట్ గా వచ్చిన సెన్సార్ రివ్యూలో సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ అయ్యే వరకు కూడా ఎంటర్టైన్మెంట్ మరియు యాక్షన్ సీన్స్ అయితే పీక్ లెవెల్లో ఉన్నాయని, మన సూపర్ స్టార్ Mahesh babu టైమింగ్ కూడా అద్దరిపోయిందని సెన్సార్ టీం వాళ్ళు రివ్యూలో అయితే కన్ఫర్మ్ చేశారు.
సినిమా మన
గుంటూరు కారం సినిమా మొదటి రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర ఇండియన్ బాక్స్ ఆఫీస్ అయితే సరికొత్త రికార్డుల్ని ఎక్స్పీరియన్స్ చేయబోతోంది. అంతేకాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా గుంటూరు కారం సినిమాకి హైయెస్ట్ నెంబర్ ఆఫ్ షోస్ పడబోతున్నాయి. యుఎస్ఏ ప్రీమియర్ షోల దగ్గర నుంచి నైజాం రికార్డ్స్ వరకు కూడా దాదాపు వారం రోజుల ముందే ఈ సినిమా బుకింగ్స్ తో త్రిబుల్ ఆర్ సినిమానైతే లేపేసింది. ఇంకా గుంటూరు కారం సినిమా నుంచి ఒక్క ట్రైలర్ కూడా రిలీజ్ కాలేదు. ఇప్పటి వరకు క్రియేట్ అయిన రికార్డులన్నీ కూడా సూపర్ స్టార్ Mahesh babu పేరు మీదే రికార్డ్ అయ్యాయి. ఇంకా మన తెలుగు సినిమా వర్గాలు సైతం ఈ సినిమా మొదటి రోజు కలెక్షన్ల గురించి భారీ అంచనాలు అయితే వేస్తున్నాయి.
ఇంకా
మొదటి రోజు ఈ సినిమాకి 100% ఆక్యుపెన్సీ అయితే నమోదవ్వబోతోంది.
వరల్డ్
వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి మొదటి రోజు 100 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఉన్న హైప్ చూస్తే అర్థమైపోతుంది.
అని
బాక్స్ ఆఫీస్ దగ్గర పాన్ ఇండియా స్టార్ హీరో అయినప్పటికీ ఇద్దరు స్టార్ హీరోలు బాక్స్ ఆఫీస్ దగ్గర ఒకేసారి సినిమా రిలీజ్ చేసినప్పటికీ కూడా కేవలం సూపర్ స్టార్ Mahesh babu అనే ఒక్క పేరు మీదే ఒక్క సింగిల్ లాంగ్వేజ్ లో 100 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ నమోదవటం అనేది మామూలు విషయం కాదు.
ఉంది.
ఇంకా గుంటూరు కారం సినిమా ట్రైలర్ రిలీజ్ అయ్యాక ఈ సినిమా పైన అంచనాలు అయితే వేరే లెవెల్లో ఉండబోతున్నాయి. ఇంకా సీడెడ్ మరియు నైజాం లాంటి మాస్ ఏరియాల్లో అయితే ఈ సినిమాకి 100% ఆక్యుపెన్సీ అయితే నమోదు అవ్వబోతోంది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఎన్ని సినిమాలు రిలీజ్ అయినప్పటికీ కూడా గుంటూరు కారం సినిమా సంక్రాంతి విన్నర్ అని కన్ఫర్మ్ అయిపోయింది. గుంటూరు కారం సినిమా క్రియేట్ చేయబోతున్న రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.